శంకరుడే కాలడి శంకరుడిగా అవతరించారు అందుకే ఒక్క శంకరాచార్య స్వామి వారి జీవితంలో మాత్రమే ఒక విచిత్రం సన్యాసాశ్రమ స్వీకారం అనకు పూర్వము ఉంచిన పేరు ఏదుంటుందో అది సన్యాసాశ్రమ స్వీకారం చేసి గురువుగారి దగ్గర ప్రణవోపదేశం పొందిన తరువాత ఉండదు దీక్షానామముగా నామం నామముంటుంది కానీ ఒక్క శంకర భగవత్పాదుల విషయంలో మాత్రం సన్యాసాశ్రమ స్వీకారమునకు పూర్వము తల్లిదండ్రులుంచిన పేరు శంకర సన్యాసాశ్రమం ఇచ్చిన తరువాత వారి గురువుగారైనటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారు ఉంచినటువంటి పేరు కూడా శంకర ఎందుకని వారికి దీక్షానామము మారలేదు అంటే ఒక్కటే కారణం కైలాసమునందు ఉండేటటువంటి శంకరుడు ఎవరున్నాడో ఆయని భూలోకంలో కలియుగంలో శంకర భగవత్పాదుల రూపంలో అవతరించారు నమకపర్దినీ చ అని జటాజూటంతో ఉండేటటువంటి పరమేశ్వరుడు వ్యుక్తకేశుడై అంటే ముండిక శిరస్కుడై శిరస్సు మీద ఏమీ వెంట్రుకలు లేకుండా గుండుతో కూడుకున్నటువంటి వాడై బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఈ భూమి మీద నడయాడాడు ఎందుచేత ఆయనకి అవసరం వచ్చింది అంటే చేతిలో ఒక ఆయుధాన్ని పట్టుకుని ధర్మ వ్యతిరేకమైనటువంటి వాళ్ళని చంపడానికి అవకాశమైనటువంటి స్థితి కాదు కలియుగ ప్రారంభం ఎందుచేత అంటే మహాభారత యుద్ధం జరిగిన రోజులలో కృష్ణపరమాత్మ ప్రతిజ్ఞ చేశారు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయా సంభవామి యుగే యుగే నేను ధర్మాన్ని పాడు చేసేటటువంటి వాళ్ళని మట్టు పెట్టడానికి ధర్మాన్ని మళ్ళీ సువ్యవస్థితం చెయ్యడానికి అవతార స్వీకారం చేస్తూ ఉంటాను కానీ ధర్మ వ్యతిరేకులైన వారందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతే కలియుగంలో అసలు మనుషులు మిగలడు మిగలడం కలి యొక్క ఉద్ధతి అటువంటిది కాబట్టి ఇప్పుడు చేతిలో ఒక అస్త్రాన్ని పట్టుకొని లేతే లేకపోతే ఒక శస్త్రాన్ని పట్టుకొని ఎవరు ధర్మ వ్యతిరేకులుగా ఉన్నారో వాళ్ళందరినీ చంపేయడం తేలిక మార్గం కాదు అది అనుసరణీయము కాదు మనసులను ఆవహించి ఉన్నటువంటి కలివి తొలగగొట్టాలి అందరినీ ధర్మ మార్గంలో నడిపించాలి అందుకే ఈసారి కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రతిజ్ఞకి కొనసాగింపుగా పరమశివుడు కైలాసంలో ఉన్నటువంటి సర్వేశ్వరుడు ఈ భూమండలం మీద అవతరించాడు అవతరించి భారతదేశం నలుచలగుల పాదచారి మూడు పర్యాయములు పర్యటించారు కేవలం ముప్పై రెండు సంవత్సరములు మాత్రమే వారు శరీరంతో ఉన్నప్పటికీ అవైదికమైనటువంటి వాదనలన్నిటినీ ఖండించి మళ్ళీ వేదము యొక్క ప్రమాణాన్ని సువ్యవస్థితం చేశారు అద్వైత మార్గము శంకరాచార్యుల వారు కొత్తగా కనిపెట్టినది కాదు అద్వైత మార్గము వేదాంతర్గతమైనటువంటి పరమ సత్యము వారి జీవితంలో వారు చేసినటువంటి ప్రబోధమంతా అదే అద్వైతము వేదాంతర్గతమై ఉన్నది వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు కేవలం ఏదో ఒక సిద్ధాంత ప్రచారం చేయడం వారి లక్ష్యం కాదు అవైదికమైనటువంటి వాదనలను అన్నిటినీ ఖండించారు మళ్ళీ వేదము యొక్క ప్రమాణమును నిలబెట్టారు నిలబెట్టి షణ్మత స్థాపనాచార్యులై మనుష్యులు భక్తి మార్గంతో నడవడానికి కావలసినటువంటి వ్యవస్థనంతటినీ ఏర్పాటు చేశారు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో భగవంతుణ్ణి పట్టుకోవడానికి వీలైనటువంటి మార్గాన్ని చూపించారు అందుకే యథార్థమునకు ఆదిశంకరాచార్యుల వారు లేకపోతే ఆ అవతారం లేకపోతే సనాతన ధర్మమునకు మనుగడయే ప్రశ్నార్థకమై ఉండేది అంతటి క్లిష్ట పరిస్థితులలో వచ్చినటువంటి అవతారం శంకరావతారం మహానుభావుడు వైదిక మార్గాన్ని మళ్ళీ సువ్యవస్థితం చెయ్యడమే కాకుండా మళ్ళీ అవైదికమైనటువంటి వాదనలు ఈ దేశంలోకి ప్రవేశించి వేద ప్రామాణ్యమును పాడు చేయకూడదని నాలుగు దిక్కుల నాలుగు పీఠములను పెట్టి కాపుదలగా ఉంచారు తూర్పున జగన్నాథ్లో గోవర్ధన పీఠము పడమర ద్వారకలో కాళికా పీఠము ఉత్తరమున జ్యోతి జ్యోతిపీఠము దక్షిణమున శృంగగిరిలో శారదా పీఠము నాలుగు పీఠముల నుంచి నాలుగు వేదముల యొక్క ఆమ్నాయమును ఏర్పాటు చేసి అక్కడ పీఠాధిపతుల యొక్క పరంపర కొనసాగేటట్టుగా ఆ పరంపరలో వచ్చేటటువంటి పీఠాధిపతుల యొక్క ధర్మ ప్రచారము చేత వేదము ప్రమాణముగా ఉన్నటువంటి సనాతనమైనటువంటి ధర్మమునకు ఏ విధమైన వైక్లభ్యమో కలగకుండా అది కొనసాగింపు పొందేటట్టుగా చక్కటి వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటి మహాపురుషులు జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు అటువంటి శంకరులు ప్రస్థానత్రయానికి భాష్యమిచ్చారు ప్రస్థానత్రయము అంటే భగవద్గీత బ్రహ్మసూత్రములు ఉపనిషత్తులు ఈ మూడిటికి భాష్య గ్రంథాలనిచ్చారు అంత పెద్దవాటికి భాష్య గ్రంథాలు చదువుకోలేరేమో అన్న వారి కోసం తరువాతి స్థాయిలో అందుకోవడానికి వీలుగా భగవత్ సంబంధమైనటువంటి భక్తి జ్ఞానములను ఏర్పాటు చేసుకుని వైరాగ్యమును పొందడానికి వీలుగా శివానందరహరి సౌందర్యలహరి వంటి గ్రంథములను రచించి లోకానికి అందించారు శంకరాచార్యుల వారు ఈ దేశానికి చేసినటువంటి మహోపకారం ఏమిటంటే అందరు దేవతల మీద వారు వివిధ వృత్తములలో స్తోత్రములను రచన చేశారు కొన్ని భుజంగ స్తోత్రములు వారు స్పృశించని దేవతాస్వరూపం లేదు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు గణపతి పార్వతీ పరమేశ్వరులు శ్రీకృష్ణ పరమాత్మ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు మీనాక్షి పంచరత్నాలు వారు స్పృశించినటువంటి దైవం లేదు అందరు దైవాల మీద వారు స్తోత్రాలు ఇచ్చారు స్తోత్రాలు ఇవ్వడం ఒక ఎత్తైతే ఏ స్తోత్రంలోనూ కూడా వారు నేను చేస్తున్నాను ఈ స్తోత్రాన్ని అన్న భావన వచ్చేటట్టుగా వారు చెయ్యలేదు శ్లోకాలను మీరు సంగీతంలో త్యాగరాజస్వామి వారి యొక్క కృతులను చూస్తే త్యాగరాజస్వామి కీర్తనలలో త్యాగరాజనుత అని ఉంటుంది ముద్ర అంటారు దాన్ని త్యాగరాజనుత అంటే అదో ముద్ర అంటే ఇది త్యాగరాజస్వామి వారి కీర్తన మీరు తాని కీర్తన చేస్తే త్యాగరాజు చేత పొగడబడినవాడా అని అర్థం వస్తుంది శంకరాచార్యుల వారు జగద్గురువుగా ఈ దేశానికి చేసిన మహోపకారం ఏమిటంటే ఎక్కడెక్కడ లోకానికి ప్రయోజనం కలగాలని వారు స్తోత్రాన్ని అందించారో అక్కడక్కడ వారు రెండు మాటలను ప్రయోగించారు నహ మాం సంస్కృతంలో ఈ రెండు మాటలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి మాం అంటే నన్ను నహ మమ్ములను ఎందుకు ఆ మాటలు వేశారంటే అది శంకరాచార్య కృతమై శంకరాచార్యుల వారు ఆ స్తోత్రం వలన లబ్ధి పొందడం ఆయన యొక్క ఉద్దేశ్యం కాదు రేపటి రోజున ఈ స్తోత్రాన్ని ఎవడు చదువుకుంటాడో వాడు భగవంతుడు ముందు కూర్చుని ఆ స్తోత్రం చదివితే లేదా భగవంతుణ్ణి ధ్యానించి ఆ శ్లోకాన్ని చదివితే మాం అన్నప్పుడు ఆరక్షణ వాడికి కలగాలి నహ అన్నప్పుడు ఆరక్షణ వారికి కలగాలి అందుకే వారు స్తోత్ర రచన చేసి ఫలితాన్ని మనకి కట్టబెట్టారు ఇది ఒక తండ్రి కొడుకు కొరకు ఎలా ఏర్పాటు చేస్తాడో అలా మన కొరకు కాలంలో ఎన్ని సంవత్సరములు దాటిపోనివ్వండి ఎన్ని దశాబ్దములు శతాబ్దములు గడిచిపోనివ్వండి మళ్ళీ మనం సక్రమంగా దేవతలని ఆరాధన చెయ్యడంలో స్తోత్రాన్ని చెప్పగలమో చెప్పలేమోనని మన కొరకు శంకర భగవత్పాదులు అత్యద్భుతమైనటువంటి స్తోత్రములను అందించారు ఆ స్తోత్రములకి ఒక ప్రత్యేకత ఉంటుంది ఏమా ప్రత్యేకత అంటే ఒక్కొక్క స్తోత్రం ఒక్కొక్క ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయోజనాన్ని కల్పించేదిగా ఉంటుంది జిజ్ఞాసువులు ఉంటారు అంటే అసలు భగవంతుడి గురించి తెలుసుకోవాలి అసలు గురువు అంటే ఎవరు తెలుసుకోవాలి తల్లి అంటే ఎవరు తండ్రి అంటే ఎవరు పాపం అంటే ఏమిటి పుణ్యం అంటే ఏమిటి లేకపోతే సాధన అన్న మాటకు అర్థం ఏమిటి దైవము అని ఎవరిని పిలవాలి ఇవి తెలుసుకోవాలి అనుకున్న జిజ్ఞాసువుల కొరకు వారు ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఇచ్చారు దాన్ని ప్రశ్నోత్తరమాలిక ప్రశ్న ఎవరో వేయలేదు శంకరాచార్యుల వారిని సాధకుని యొక్క స్థాయిలోకి ఆయన కిందకొచ్చి అయోమయావస్థలో ఉన్నటువంటి సాధకుడు జిజ్ఞాసు అయి తెలుసుకోవాలనుకున్నప్పుడు ఎటువంటి ప్రశ్నలు వేస్తాడో ఆ ప్రశ్నలు ఆయనే వేశారు జగద్గురు స్థాయిలో కూర్చుని అయోమయావస్థకి గురి కావలసిన అవసరం లేకుండా చాలా తేలికైన మాటలతో లఘువైన సమాధానాలతో జవాబులు ఇచ్చారు ఇచ్చి దానికి ఆయన ఇంకొక పేరు పెట్టలేదు శంకరులు ఎప్పుడు ఎక్కడ ఏ పేరు పెట్టినా ఏ పేరుతో పిలిచినా దానికో ప్రాధాన్యత ఉంటుంది శంకర అద్భుతం అది ఆయన దానికి ప్రశ్నోత్తర మాలిక అని పేరు పెట్టారు మాలికకి ప్రయోజనం ఏమిటంటే ధరించడం ధరించి వాసన చూసి పక్కన పెట్టినా ధరించి ఉన్నట్టే లెక్కలోకి వస్తుంది ఇప్పుడు ఈ మాల పట్టుకొచ్చారు ఈ మాల ప్రయోజనమేమి నా మెడలో వేయడమే నా మెడలో వేసిన తరువాత నేను వాసన చూసి పక్కన పెడితే అది ఇక నేను స్వీకరించినట్టే నేను అనుభవించినట్టే ఆ మాలని అది మెడలో వేయబడుతుంది కాబట్టి దానికి మాల అని పేరు ఆయన అన్నారు ప్రశ్నోత్తర మాలిక అంటే ఇది నువ్వు చదివి వదిలిపెట్టేది కాదు ఇది నీ మెడలో ఉండాలి మెడలో అంటే కంఠమునకు తగులుతుంది కంఠగతమై ఉండాలి ఇది మీకు ఎప్పుడూ ధారణలో ఉండాలి ధారణలో ఉంటే గురువెవరు వెంటనే శంకరులు ఏం చెప్పారో జ్ఞాపకం వస్తుంది ఓ గురువు గారంటే ఇది అమ్మ ఎవరు వెంటనే గుర్తొస్తుంది ఓ శంకరులు ఇలా చెప్పారు కాబట్టి దానికి ఆయన ప్రశ్నోత్తర మాలిక అని పేరు పెట్టారు ఇప్పుడు ఆ ప్రశ్నోత్తర మాలిక రోజూ చదువుకుంటే ఏమవుతుందండి అని అడిగారు అనుకోండి ప్రశ్నోత్తర మాలిక రోజూ చదువుకుని ప్రశ్నోత్తర మాలికకి వ్యాఖ్యానం వింటే జిజ్ఞాసుకి స్పష్టమైన అవగాహన కలుగుతుంది అంతా పోతుంది ఎంత గొప్పగా పోతుందంటే అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం పంసు ప్రసిద్ధామివ హేమరేఖాం హిమరేఖాం క్షత బాణరేఖాం వాయుప్రభిన్నాం మేఘరేఖాం అంటారు వాల్మీకి మహర్షి వాయువు చేత కొట్టబడిన మేఘము చిదిరిపోయినట్టుగా అయోమయావస్థ అంతా పోయి స్పష్టమైన అవగాహన కలుగుతుంది సాధకుల ప్రయోజనము కొరకు ప్రశ్నోత్తర మాలికనిచ్చారు వారు అలాగే అద్వైతానుభూతి ఒక గ్రంథాన్ని ఇచ్చారు అలాగే వారి శరీరాన్ని విడిచిపెట్టేసేటప్పుడు శిష్యులు వెళ్ళి అడిగారు అయా మీరిచ్చిన వాంగ్మయం మహాసముద్రం మీరు అవతార పరిసమాప్తి చేస్తున్నారు ఇక ఆ తర్వాత శరీరంలో ఉండి పిలిస్తే పలకడానికి మీరు ఉండరు కాబట్టి మాకు సమస్తమైనటువంటి వేదాంత సారాన్ని అనుష్ఠానంలో మేము గుర్తు పెట్టుకోవలసినవి పాటించవలసినవి లఘువుగా చెప్పండి అంటే అప్పుడు వారు అవతార పరిసమాప్త చేసే ముందు కొన్ని మాటలు చెప్పారు వేదో నిత్యమధీయతాం తదుతం కర్మస్వనుయతాం అవతారం దేనికి వచ్చిందో అవతార పరిసమాప్తి కాలమనందు ఆ మాటతో పూర్తి చేశారు ఎందుచేత అంటే లోకంలో లౌకికంగా కూడా ఒక మర్యాద ఉంటుంది చనిపోయే ముందు ఒక వ్యక్తి వాంగ్మూలం ఏదిస్తాడో అదే సత్యము అని అవతార పరిసమాప్తి కాలమునందు కూడా శంకర భగవత్పాదులు తన అవతార ప్రయోజనాన్ని చెప్పారు వేదమును ప్రమాణముగా అంగీకరించు తదువితం కర్మ ఎలా చెప్పిందో అలా కర్మ చెయ్యి తప్ప వేదము చెప్పనిది నీ యొక్క స్వంత ఆలోచన తీసుకొచ్చి కర్మానుష్ఠానమునందు పెట్టవద్దు అని వారు లఘువైన సమాధానములతో శిష్యులకు సందేశం ఇచ్చారు ఒక్కొక్క స్తోత్రము ఒక్కొక్క గ్రంథము ఒక్కొక్క ప్ర ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహ భాషణము ఒక్కొక్క స్థాయిలోని వారి కొరకు ప్రత్యేకంగా నిర్దేశించారు మోహాన్ని పోగొట్టడానికి మోహముద్గరము అని భజగోవిందం భజ గోవిందం గోవిందం భజమూఢమతే అంటూ ఇచ్చారు అర్ధనారీశ్వర స్తోత్రము అని ప్రత్యేకంగా ఒక స్తోత్రాన్ని శంకర భగవత్పాదులు చేశారు ఈ అర్ధనారీశ్వర స్తోత్రం ఎవరి కొరకు యథార్థమునకు అర్ధనారీశ్వర స్తోత్రం ఎవరి కొరకు అంటే ఆశ్రమములను దృష్టిలో పెట్టుకుని మాట్లాడినప్పుడు గృహస్థాశ్రమమునందున్న వారి కొరకు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ఇచ్చారు బ్రహ్మచారిగా ఉన్నవాడికి అర్ధనారీశ్వర స్తోత్రం అంత గొప్ప ప్రయోజనకారి అని చెప్పడం కష్టం అలాగే వానప్రస్తుకి సన్యాసికి ఆ వైభవాన్ని కీర్తించడానికి మనసులో పెట్టుకోవడానికి పనికి వస్తుందేమో కానీ ఒక ప్రయోజనాన్ని వనకూర్చడంలో కేవలము గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి మాత్రం కరదీపికగా గొప్ప ప్రయోజనాన్ని చేకూర్చగలిగినటువంటి ఒక మణిగా శంకర భగవత్పాదులు బహూకరించినటువంటి అపూర్వమైనటువంటి స్తోత్రం అర్ధనారీశ్వర స్తోత్రం ఈ అర్ధనారీశ్వర స్తోత్రం యొక్క ప్రయోజనం ఏమి అంటే ఈ అర్ధనారీశ్వరుణ్ణి అసలు ఎప్పుడు ఉపాసన చెయ్యాలి ఈ స్వరూపాన్ని అని అంటే దీన్ని ప్రధానంగా మనకి ఉపాసనలో ఎక్కడ కనపడుతుందంటే అట్ల తద్ది అని చేస్తూ ఉంటారు ఆడపిల్లలు అట్ల తద్ది చేసినప్పుడు ఈ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ఉపాసన చేసి పూజ చెయ్యాలి అని నియమం అలాగే పూర్వము అట్ల తద్దీ చేస్తారు కన్యకామణులు దాని ప్రయోజనం ఏమిటి మంచి భర్త రావడం మంచి భర్త అన్న మాటకి ఏమిటి అర్థం మంచి భర్త అంటే ఐశ్వర్యం ఉన్నవాడా చదువుకున్నవాడా అందంగా ఉన్నవాడా భార్య చెప్పిన మాటని ఒప్పుకునేవాడా లేకపోతే తాను భార్యకి దిశానిర్దేశము చేయగలిగినటువంటి వాడా తన చిటికిన వేలు పట్టుకున్నందుకు ఉద్ధరించగలిగినవాడా ఎవరు మంచి భర్త రావడం అంటే మంచి భర్త వచ్చుట అన్న మాటకి యథార్థమైన అర్థమేమి అంటే అన్యోన్యతతో జీవనము సాగి దాంపత్యమునకు ప్రయోజనములు ఏవి అని శాస్త్రము నిర్దేశించినదో ఆ ప్రయోజనములను చేయగలిగిన సమర్థుడైన పురుషుడు భర్తగా లభించుట వివాహమైపోయిన తర్వాత కూడా అట్ల తద్దికి ప్రయోజనం ఏమిటి భర్తతో అన్యోన్యతయే అన్యోన్యమైన దాంపత్యము కొరకే ఈ వ్రతాన్ని చేస్తారు చేసి అప్పుడు కూడా అర్ధనారీశ్వర స్వరూపాన్ని స్తోత్రం చేస్తారు అసలు యథార్థంగా మాట్లాడాలంటే శ్రీకాళహస్తి వంటి పరమపావనమైన క్షేత్రంలో శ్రీశైల క్షేత్రంలో యథార్థమునకు ఉన్నటువంటి స్వరూపము అర్ధనారీశ్వర స్వరూపమే అందుకే నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాస్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శ్రీకాళహస్తి క్షేత్ర దర్శనానికి వెళ్ళారు ఒకప్పుడు వెళ్ళి వారు ఒక మాట చెప్పారు వారు ఒక్కసారి క్షేత్రం వంక చూస్తే ఆ క్షేత్ర వైభవాన్ని చెప్పగలిగేవారు ఆయన అన్నారు ఈ క్షేత్రము అప్రదక్షిణంతో కూడుకున్న క్షేత్రం అందుకే రాజగోపురంలోంచి మీరు లోపలికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణంగా వెళ్ళరు కుడి భుజం వైపుకి ఉండదు దేవాలయం ఎడం భుజం వేపుకి దేవాలయం ఉండేటట్టుగా పాతాళ గణపతి దగ్గర నుంచి వెడతారు అప్రదక్షిణంగా లోపలికి వెడుతున్నాము అంటే రాహుకేతు పూజలు ఫలించేటటువంటి క్షేత్రము ఈ క్షేత్రమే అందుకే దాని వ్యవస్థయే అప్రదక్షిణంగా వెళ్ళేటట్టు ఉంది ఇక్కడ స్థలవృక్షం మహాబిల్వం ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో అర్ధనారీశ్వర స్వరూపము అధిష్టానమై ఉన్నది ఎక్కడో ఉంది ఆ స్వరూపం అన్నారు తర్వాత ఆ స్వరూపం సువర్ణముఖరీ నది ఎందు ప్రకాశించింది అక్కడ తవ్వుతున్నప్పుడు ఇప్పటికీ అక్కడ దేవాలయం ఉంది కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రం అనందు అర్ధనారీశ్వర స్వరూపం శ్రీశైల క్షేత్రము అనందు కూడా జ్యోతిర్లింగం ఒక చోట భ్రమరాంబాదేవి ఒకచోట ఉన్నప్పటికీ అది అర్ధనారీశ్వర స్వరూపంతోనే ఉంటుంది అందుకే ఇప్పటికీ శ్రీశైల క్షేత్రంలో సుప్రభాత పఠనం చేసి ప్రపత్తి చేసేటప్పుడు భ్రమరాంబా సహిత మల్లికాజునుణ్ణి స్వరూపంగానే స్తవం చేస్తారు సోమోత్తంశ అధభాగ శ్రీశైలాగ్రే కలతి వసతి కలతిశ్వరక్షాధురీణ ఏణం పాణౌ సరసి తరుణోల్లాసమేక ఖండం పార్శ్వే వామే వపుషి తరుణీ ద్రక్షు కారుణ్యలీలాం భూతిం పాలే స్మితమభిముఖే గాంగమం భక్తపద్ బిభ్రక్రేమ్నా భువనమకిలం శ్రీగిరీ శ్రపాయాత్ ఓ శ్రీగిరి ఈ శ్రీశైల క్షేత్రము నుండుండేటటువంటి స్వరూపం ఏమిటో తెలుసా ఏణం పాణౌ జింక పిల్లని చేత్తో పట్టుకుంటాడు ఏణం పాణౌ సరసి తరుణోల్లాసమేణాంక ఖండం పార్శ్వే వామే వపుషి తరుణి వపుషి అంటే శరీరం శరీరము యొక్క వామార్థ భాగమునందు పార్వతీదేవిని ఎడమ భాగమునందు ఉంచుకున్నటువంటి ఓ పరమేశ్వరుడా నీకు నమస్కారము సోమోత్తంస పరిషదామీషీవాతురీష పాశ్చేత్తపదయుగజుషాం పుల్ల మల్లి నికాస ధ్యేయో దేవ ప్రకటి వధూ రూప వామత్మ శ్రీశైల కలతి వసతిర్ విశ్వరక్షాధురీణ అని ఇంకో శ్లోకం ఓ విశ్వరక్షాధురీణుడైనటువంటి మల్లికార్జునుడా నీ వామభాగమునందు అర్ధనారీశ్వరుడవై పార్వతీదేవి శోభిస్తోంది ఈ రెండు క్షేత్రములు అర్ధనారీశ్వర స్వరూపములకు సంబంధించిన క్షేత్రములే అటువంటి అర్ధనారీశ్వర స్థవాన్ని శంకర భగవత్పాదులు ప్రత్యేకంగా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ల కొరకే ఇచ్చారు ఈ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ల కొరకు సన్యాసాశ్రమంలో ఉన్న శంకరాచార్యుల వారికి ఇవ్వవలసినంత అగత్యమేమి వారు జగద్గురువులు